Bellamkonda Sai Srinivas, Anupama Parameswaran జంటగా నటించిన మూవీ Kishkindhapuri. సెప్టెంబర్ 12న విడుదలైన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ రాబట్టింది. అదే రోజున మార్కెట్లో అప్పటికే మంచి బజ్ ఉన్న మిరాయి విడుదలైనా కూడా కంటెంట్పై ఉన్న నమ్మకంతో చిత్ర యూనిట్ ఈ సినిమాను కూడా సెప్టెంబర్ 12నే ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. చిత్ర యూనిట్కు ఉన్న నమ్మకానికి అనుగుణంగానే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి ఫలితాలను దక్కించుకుంది. ఈ మూవీతో బెల్లంకొండ సాయి శ్రీనివాస్కు చాలా రోజుల తర్వాత మంచి హిట్ దక్కిందనే చెప్పొచ్చు. ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వస్తుంది. గత కొన్ని రోజులుగా ఈ సినిమా ఓటీటీలో స్ట్రీమింగ్కి సంబంధించి రకరకాల తేదీలు ప్రచారంలోకి వచ్చాయి. వీటన్నిటికీ తెరదించుతూ చిత్ర యూనిట్ అధికారికంగా ఓటీటీ స్ట్రీమింగ్ డేట్ను అఫీషియల్గా అనౌన్స్ చేసింది. దీని ప్రకారం అక్టోబర్ 17 నుంచి ఈ మూవీ Zee5 ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. దీంతోపాటు ఈ సినిమాను అక్టోబర్ 19న జీటీవీలో ప్రసారం చేయనున్నట్లు అధికారికంగా వెల్లడించారు. కౌశిక్ పెగలపాటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ horror thriller movie box office వద్ద మంచి ఫలితాన్ని రాబట్టడంతో ఓటీటీలో కూడా దీనికి మంచి ఆదరణ దక్కుతుందని చిత్ర యూనిట్ ధీమాగా ఉంది.